Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం మహిళల కోసం గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కానీ పద్దెనిమిది వేల రూపాయలు అనేవి అయితే సంవత్సరానికి అయితే విడుదల చేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే వీటికి సంబంధించి కానీ పదిహేను వందల రూపాయలు అనేవి ప్రతి నెల అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం సంబంధించి కానీ ఎప్పుడు అందించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కానుని. అయితే వీటికి సంబంధించి కాను తాజాగా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ప్రస్తుతం వీటికి సంబంధించి అప్డేట్ ఏంటి, అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉన్న వారికి యాభై తొమ్మిది సంవత్సరాల ఉన్న వారికి అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో వారందరికీ ఎప్పుడు అందించబోతుంది, సో ప్రస్తుతం వీటికి సంబంధించిన గాను అర్హతలు ఏంటి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు అయితే తెలియజేస్తానండి. సో దయచేసి మహిళలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మహిళల కోసం అనేక పథకాలకు సంబంధించి గాను హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. అందులో కూడా మనకి మూడు పథకాలు అనేవి అయితే ఆల్రెడీ విడుదల చేయడం అయితే జరిగిందండి. అంటే సూపర్ సిక్స్ పథకాల భాగంగా ఆరు పథకాలు అనేవి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని రావడం అయితే జరిగిందనమాట. అందులో నాలుగు పథకాలు అనేవి అయితే మహిళల కోసం అయితే ఉన్నాయండి. తల్లికి వందనం పథకం సంబంధించి కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం సంబంధించి కానీ, తర్వాత చూసుకునే శ్రీశక్తి పథకం అంటే ఉచిత బస్సు, అలా ఈ విధంగా అందించడం అయితే జరుగుతుంది కదా. ఇప్పుడు నాలుగో పథకం కింద ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఎవరెవరికి అందిస్తారని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్త అప్డేట్ అయితే అందించబోతుందండి. ఈ యొక్క నిధులు విడుదలకు సంబంధించి కానుని ఇక్కడ అర్హత ఉన్న వాళ్ళకి మాత్రం అందించే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే ఎన్నికలు ఇచ్చిన హామీ విధంగా చూసుకున్నట్లయితే పది సంవత్సరాల పైబడి ఉన్న వారికి, యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వారికి మాత్రమే అందించే అవకాశం అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కానీ కంపల్సరీగా ఇక్కడ ఈ కేవైసీ నమోదు చేయించుకోవాలని చెప్పేసి కూడా తెలపడం జరిగిందనమాట. సో ఎవరికైతే ఈ కేవైసీ నమోదు అయి ఉంటుందో వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క పథకం సంబంధించి కాను అలాగే దీనికి సంబంధించి ఎన్పిఎస్సీ లింక్ కూడా కంపల్సరీ చేయించుకోవాలని కూడా తెలపడం జరిగిందనమాట. ఎందుకంటే మనకి డిపిటి పద్ధతి ద్వారా డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా వారి యొక్క ఖాతా నిధులను జమ చేయబోతుంది కదా. సో వాటికి సంబంధించి కానీ ఇవన్నీ అర్హతలు ఉంటేనే మీకు అందించే అవకాశం అయితే ఉందండి. రేపు వీడియోలో దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఎప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.